నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో శుక్రవారం ఏడు స్వచ్ఛ ఆటోలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రజలు రెసిడెన్షియల్ వెల్ఫేర్ సొసైటీలు ఏర్పాటు చేసుకుని సమిష్టిగా కృషి చేసి తమ ప్రాంతాన్ని చెత్తరహిత ప్రాంతంగా తీర్చిదిద్దుకోవాలని అన్నారు. చెత్త బయట పడవేయకుండా ఇంటి డబ్బాలు వేసి మున్సిపల్ వాహనానికి అందించాలని అన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ద్వారా నిధులు కేటాయించి చేస్తూ ఉన్నారు. ఈ నిధులు మన అందరి నిధులే. ప్రతి ఒక్క కుటుంబంలో ప్రభుత్వానికి ఏదో రకంగా ఇస్తున్నటువంటి ట్యాక్సుల ద్వారా మీకు సంబంధించినటువంటి మన నిధులు, రోడ్లు వేయడం, నీళ్లు మంచినీళ్ళు ఇవ్వడం, నీళ్లు చేయడం, నగరాన్ని సుందరంగా చేస్తూ అందరికీ అన్ని రకాలుగా అందుబాటులో అన్ని విభాగాల్లో రాణిస్తున్నట్టు చేస్తున్న అద్భుతంగా చేసే ప్రయత్నంలో మీరు భాగస్వాములు కావాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి పెట్టే ప్రతి పైసా మనది. ఆ రోడ్డు కాపాడుకోవాలి, నీళ్ళు వ్యవస్థను కాపాడుకోవాలి, పారిశుభ్రతను కూడా భాగస్వాములం కావాలి. ఇలా కార్పొరేషన్ ఎంత చేస్తున్నా కూడా నాకు అర్థం కాని అంశం ప్రతిసారి చెప్తా ఉన్నా, చెత్తను మీ ఇంటి ముంగట ఏర్పాటు చేసుకొని అక్కడికి ఈ వాహనాలు వచ్చినప్పుడు దాంట్లో వేసి తీసుకుపోయే బాధ్యత తీసుకోవాలి. అలాగే కాలనీలందరూ కూడా సొసైటీస్గా ఏర్పాటు చేసుకొని అక్కడక్కడ పారిశుభ్రత చెత్తను రోడ్లపై కాలువలు వేయకుండా మున్సిపల్ సంబంధించిన వ్యాన్లలో వేసి వారికి సహకరిస్తూ ముందు పోయే కార్యక్రమాలు చేయాలి. ప్రతి అభివృద్ధిలో ప్రతి ఒక్క అంశంలో కూడా మన భాగస్వాములం కాకపోతే మనం ఎంత చేసినా కూడా మన ఆస్తిని మనం నష్టం చేసుకునే తీరులో ఉంటుందనే అంశాన్ని గమనించాలి. ఈ ప్రాంతం కార్మిక వ్యవస్థ, ప్రతి వారు చదువుకున్న వాళ్ళు, అవగాహన ఉన్నవాళ్ళు, ఎప్పుడు చూసినా తప్పుడు చూసి తప్పుడు చూపే పనులు చేయకుండా మంచి జరిగే దాంట్లో గత ఇరవై సంవత్సరాలు జరగలేదు, ఈరోజు జరుగుతా ఉంది. జరిగే దాంట్లో భాగస్వాములు కావాలని కోరుతూ ఇలా అద్భుతంగా పనిచేస్తున్నటువంటి అరుణశ్రీ గారి వారి టీంకి మున్సిపల్ కార్పొరేషన్ అందరు అధికారులకు శుభాకాంక్షలు తెలుపుతూ.
Fifteenth finance commission tied grant నుంచి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్తో సెవెన్ శానిటేషన్ స్వచ్ఛ ఆటోస్ని ప్రొక్యూర్ చేయడం జరిగింది. ఆ, మనందరికీ తెలుసు, ఆ, మనకి ఫిఫ్టీ డివిజన్స్ నుంచి సిక్స్టీ డివిజన్స్కి ఎన్హాన్స్ అయిన తర్వాత ప్రతి డివిజన్ ఫిఫ్టీ త్రీ ఆటోస్ ఉన్నాయి అట్ ప్రజెంట్. అయితే ఒక డివిజన్కి ఒక ఆటో డెడికేటెడ్గా ఉండాలనే ఉద్దేశంతో శానిటేషన్ మనకి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు రెగ్యులర్గా ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు. దానిలో భాగంగా ప్రతి డివిజన్కి గార్బేజ్ కలెక్షన్కి రెగ్యులర్గా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలని సెవెన్ ఆటోస్ అడిషనల్గా మనము పర్చేజ్ చేయడం జరిగింది సార్. ఈ ప్రోగ్రామ్కి వచ్చిన ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి మా fifty eight lakhs fifty eight lakhs fifteen finance commission tied grant సో ఈ ప్రోగ్రామ్కి వచ్చిన ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి, అలాగే మా ఆఫీసర్స్, ఇతర నాయకులకి, మీడియాకి అందరికీ thank you. Public కూడా మా అప్పీల్ అండి, సార్ కూడా ప్రతిసారి చెప్తున్నారు ఎమ్మెల్యే గారు ప్రతి మీటింగ్లో శానిటేషన్ ఫస్ట్ చేయాలి. పబ్లిక్ కూడా కంపల్సరీగా రోడ్ మీద చెత్త వేయకుండా మన ఆటోస్ వచ్చినప్పుడు ఆటోస్ ద్వారానే వాళ్ళు ఆ, ఇంటింటి నుంచి వచ్చే చెత్త కానీ, కమర్షియల్ వేస్ట్ కానీ వెహికల్స్ ద్వారానే వాళ్ళు అందించాల్సిందిగా కోరుతున్నాము ఈ సందర్భంగా. Thank
ఈ కార్యక్రమంలో రామగుండం నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ మారుతి ప్రసాద్, రామన్, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.